అయితే మనం కామన్గా చూసే ఒక మిస్టేక్ ఏంటిది అంటే multiple sources for the same subject. ఒకటే సబ్జెక్ట్కి చాలా బుక్స్ కలెక్ట్ చేసుకొని ఆ బుక్స్ని చదవడం అనేది చేస్తుంటాం. అండ్ నేను కూడా ఆ మిస్టేక్ చేసిన. నాకు ఎకనామిక్స్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఇంజనీరింగ్ అప్పటి నుంచి కూడా, ఇంజనీరింగ్లో కూడా I took economics course. So ఎకనామిక్స్కి నేను ఎకానమీ చదవాలన్నప్పుడు నా ఇంజనీరింగ్ మెటీరియల్, నా ఎంబీఏ మెటీరియల్, తర్వాత ఒక 3-4 టెక్స్ట్ బుక్లు అన్నీ రిఫర్ చేసి ఎకనామిక్స్లో పర్ఫెక్ట్ అయిదామనే ఒక థాట్ ప్రాసెస్ తోటి I started economics. So ఈ మిస్టేక్ని నేను రియలైజ్ అయ్యేటప్పటికి I spent at least 2 months on economy alone. And ఈ మిస్టేక్ అనేది మనం అవాయిడ్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ ఎగ్జామ్కి మనకు కావాల్సింది పిహెచ్డి లెవెల్ నాలెడ్జ్ కాదు in any subject. We just have to have a basic understanding. ఆ బేసిక్ అండర్స్టాండింగ్తో పాటు మన అనాలిసిస్, పర్సనలైజ్డ్ అనాలిసిస్, అంటే ఆ పర్సన్కి తగ్గ అతనికి వచ్చిన ఆలోచనలు ఏంటిది, ఏ రకంగా అనలైజ్ చేస్తున్నాడు, ఆ కరెంట్ అఫైర్స్ కానీ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ the సబ్జెక్ట్ని how they are able to put together, ఈ ఆస్పెక్ట్ని we should be able to display in the exam. And that comes not from doing research using multiple resources, but ఒక్క రిసోర్స్నే మల్టిపుల్ టైమ్స్ చదవడం, అట్ the same time ఒక అనలిటికల్ మైండ్ సెట్ని బిల్డ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో ఈ మిస్టేక్ని అవాయిడ్ చేయడం, లైక్ I did, నేను మల్టిపుల్ సోర్సెస్ని చదవడం అనేది ఒక మిస్టేక్. బట్ దాన్ని నేను ఇమ్మీడియట్గా అవాయిడ్ చేసి ఒకటే రిసోర్స్ని మల్టిపుల్ టైమ్స్ చదివి దాంతోపాటు అనాలిసిస్. ఇప్పుడు నేను ఎకానమీ గురించి మాట్లాడుతున్నప్పుడు when I wanted to do analysis, I referred to multiple editorials. So ఈ ఎడిటోరియల్స్ చూస్తున్నప్పుడు డిఫరెంట్ ఒపీనియన్స్, ఒక wide range of opinions on one particular topic అనేది నాకు వచ్చింది. అండ్ దాని నుంచి I could develop one analysis that is relevant for the exam and which would also be rewarded with good marks. So ఈ అనాలిసిస్ బిల్డ్ చేసుకోవడం అనేది నేను ఆ మిస్టేక్ని అవాయిడ్ చేయడం తర్వాత వచ్చింది. సో మిస్టేక్ని అవాయిడ్ చేయండి, at the same time also be able to grasp what is necessary for the exam. And certainly what is not necessary is doing PhD level research in any one subject. Pick a resource, do it multiple times and get marks, and that's it.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.